Hi sir.
Hi.
Sir, మామూలుగా ఫెర్టి నైన్ ఫర్టిలిటీ సెంటర్స్లో ఎస్పెషల్లీ చూస్తే ఫీమేల్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఎంతసేపు ఒక నైంటీ పర్సెంట్ ఫీమేల్స్లోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అంటూ ఉంటారు. సో ఖచ్చితంగా ఫీమేల్లోనే ఉంటుందా, మేల్లో ప్రాబ్లం ఉండదంటారా ప్రెగ్నెన్సీకి?
సో ఇప్పుడు కపుల్స్లో one out of every five కపుల్స్కి ఈ infertility సమస్య బాధ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. దాంట్లో యాభై శాతం మగవాళ్ళలో కారణాలు ఉంటాయి. ఈ కారణాల వల్ల స్పర్మ్ కౌంట్ అంటే కాన్సన్ట్రేషన్ పదిహేను మిలియన్ పర్ ఎంఎల్ కింద పడిపోవచ్చు. న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి స్టిల్, బట్ కౌంట్ జీరో ఉన్న వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉండదు. ఈ కౌంట్ పడిపోవడం, స్పర్మ్ క్వాలిటీ తక్కువ అవడం, దీనికి కారణాలు ఎలాంటివి ఉండొచ్చు అంటే అంటే మనం క్లాసిఫై చేసుకోవచ్చు. హార్మోన్స్, రక్తంలో హార్మోన్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అవుతాయి, లేడీస్లో కూడా అవుతాయి, దానికి పీసీఓఎస్ అంటారు, ఎగ్ రిలీజ్ ఎగ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అలానే హస్బెండ్స్లో అంటే మేల్ ఫ్యాక్టర్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కావచ్చు, బ్రెయిన్లో పిట్యూటరీ అనే ఏరియా ఉంటుంది, అక్కడ నుంచి ఎక్కువ తక్కువ, ఆర్ ఇన్ఫెక్షన్స్. ఇప్పుడు ఎక్కువ లైఫ్ స్టైల్ ఇష్యూస్ వస్తున్నాయి because of improper eating habits. చాలా పేషెంట్స్లో చాలా వెయిట్ గెయిన్ అయ్యి డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇలాంటి మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా అది యాక్చువల్లీ సిమ్టమ్స్ ఉండవు, దానికి ఏసిమ్టమాటిక్ ఉంటాయి. అండ్ పేషెంట్స్ మన దగ్గర వచ్చినప్పుడు not just fertility evaluation, ఈ జనరల్ హెల్త్ టెస్ట్లో వాళ్ళకి ఏమేం సమస్యలు ఉన్నాయి వేరే కూడా మనం ఇవాల్యుయేట్ చేసుకొని ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ ఇచ్చి, then next step is sperm quality, sperm count ఎలా మనం పెంచుకోవచ్చు, దీనికి ఎవిడెన్స్ బేస్డ్ మనం అప్రోచ్ ఫాలో చేస్తాం. సో ఈ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడానికి చాలా రీజన్స్ ఉంటాయి, వ్యారికోసీల్ ఇవన్నీ. కొన్ని సిచ్యువేషన్స్లో మనం మందులు ఇచ్చి కరెక్ట్ చేసుకోవచ్చు, కొన్ని సిచ్యువేషన్స్లో మనం సర్జరీ చేయాలి, కొన్ని సిచ్యువేషన్స్లో మనకు ఐవీఎఫ్ are IUI అనేది పద్ధతులది అవసరం పడుతుంది.
ఓకే సార్, అంటే కంపల్సరీ కపుల్స్ ఒక ఇక్కడికి వచ్చారు ఫార్టీ నైన్కి, వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం వచ్చింది అంటే కంపల్సరీ ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ అంటే ఇలాంటివి ప్రిఫర్ చేస్తారా, లేదంటే న్యాచురల్గా ట్రై చేస్తారా?
సో ఇప్పుడు ఇది చాలా important on couple age. So ఎందుకంటే ఏజ్ ఒక్కసారి థర్టీ త్రీ థర్టీ ఫోర్ దాటిపోతే sperm quality and egg quality రెండు, కౌంట్ క్వాలిటీ రెండు తగ్గిపోతాయి. సో డిపెండింగ్ ఆన్ మనకి ఎంత అర్జెన్సీ ఉంది సిచ్యువేషన్, అది ఒకటి. అండ్ సెకండ్ ఆఫ్ ఆల్ ఎంత సివియరిటీ ఉంది. ఇప్పుడు ప్రాబ్లం ఉంటే దానికి క్లాసిఫై చేసుకోవచ్చు, mild, moderate, severe. Mild issues ఉన్నాయి, కొంచెం కౌంట్స్ ఏమైనా తక్కువ ఉన్నాయి, అది టెంపరీ లాగా అనిపిస్తుంది అంటే డెఫినెట్లీ ఆ పేషెంట్కి ఎప్పుడు మనం ఐవీఎఫ్, ఐయుఐ అలాంటి ఇన్వేజివ్ ప్రొసీజర్స్ అడ్వైస్ చేయం. సింపుల్గా మనం డయట్, లైఫ్ స్టైల్, ఈ జనరల్ అడ్వైస్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే పేషెంట్ ఏదైనా కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతున్నారా, హీట్కి ఎక్స్పోజ్ అవుతున్నారా, ఈ ఫ్యాక్టర్స్ మనం హిస్టరీ టేకింగ్ ఎగ్జామినేషన్లో మనకు ఐడియా వచ్చేస్తుంది. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటి medicines, diet, general health checkup, body health, overall fitness కూడా ఇంప్రూవ్ చేసుకున్నాక we are trying to improve this. So ఇది ఐవీఎఫ్, ఐయుఐ అని సజెస్ట్ చేస్తాం కంపల్సరీ, అది నిజం కాదు.
We are always trying to help the patient in the most conservative manner first.
Okay sir, అయితే కపుల్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మెడిసిన్ కాకుండా, అంటే ఓన్లీ మెడిసిన్తో పాటు అయితే మనకు కొన్ని ఉంటాయి, మెడిసిన్తో అయ్యేది సాధ్యపడదు. సో మెడిసిన్తో పాటు అంటే ఫుడ్ కానీ, డైట్ అండ్ ఆల్సో వాళ్ళ బాడీ ఎక్సర్సైజెస్ ఇలాంటివి ఏమైనా సజెస్ట్ చేస్తూ ఉంటారా?
డెఫినెట్లీ. సో ఇప్పుడు మేల్ ఇన్ఫర్టిలిటీకి లింక్ ఎలా అయిందంటే కెమికల్ ఎక్స్పోజర్. ఇప్పుడు సమ్టైమ్స్ మన దగ్గర పేషెంట్స్ వస్తున్నారు, వాళ్ళు పెస్టిసైడ్స్ హ్యాండిల్ చేస్తారు, or they are working in the coal industry, heat exposure, కిచెన్లో పని చేస్తున్న వాళ్ళు, paint industry, car painters or ఇలాంటి పేషెంట్స్లో ఏమవుతుందంటే స్పర్మ్ క్వాలిటీ అండ్ కౌంట్ తగ్గిపోతుంది, ఆర్గన్ డిస్ఫంక్షన్ ఉంటుంది. సో ఆ కేసెస్లో ఇప్పుడు స్పర్మ్స్ ఉంటే ఫస్ట్ మనం ఆ స్పర్మ్కి బ్యాకప్ తీసుకోవాలి, ప్రిజర్వ్ చేయాలి దాని క్వాలిటీ. ఎందుకంటే మనం అది ఇగ్నోర్ చేసుకున్నాం, పేషెంట్ ఏదైనా ఇప్పుడు ప్రెజెంట్గా పద్ధతికి అవసరం ఉంది కానీ అఫోర్డ్ చేసుకోలే for social and economic reasons, ఈ sperms backup facility we are providing, that is called cryo preservation, sperm freezing. సంవత్సరాలు సంవత్సరాలు కూడా ఆ స్పర్మ్ సేఫ్టీ ఉంటుంది. జస్ట్ లైక్ మనం ఏదైనా డేటా లాస్ కావద్దు, మనం పెన్ డ్రైవ్లో డేటా బ్యాకప్ తీసుకుంటాం, ఈ స్పర్మ్స్ కూడా అలానే మనం స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఆఫ్టర్ that మనం ఈ ఎక్స్పోజర్ తక్కువ చేసుకోవాలి. అడ్వైజ్లో we will be suggesting medicines కాకుండా సమ్ టైమ్స్ డిపెండింగ్ ఆన్ urgency, చాలా లో స్పర్మ్ కౌంట్ ఉంటే ఏదైనా పద్ధతి అడ్వైస్ చేస్తాం, సిస్టమేటిక్లీ దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
అయితే ఇప్పుడు చాలామంది అయితే మేల్కి వచ్చేసరికి స్మోకింగ్ కానీ ఆల్కహాలిక్ ఇవి ఉంటాయి. సో ఇవి కూడా ఒక మైనస్ పాయింట్గా తీసుకోవచ్చు అంటారా?
డెఫినెట్లీ. ఇప్పుడు చాలా పేషెంట్స్ వస్తారు ప్రెజెంట్లీ, ఇప్పుడు ఏమైనా హిస్టరీ ఆఫ్ స్మోకింగ్, ఆల్కహాల్ ఉంటే ఏమి లేదు చెప్తారు. కానీ ఎప్పుడైనా previously have they consumed alcohol or smoking అంటే అవును, టీనేజ్లో ఉన్నప్పుడు ఆర్ కాలేజ్లో ఉన్నప్పుడు అప్పుడు మేము five to ten years of smoking habit ఉండే, కానీ ఇప్పుడు మానేసాం అంటారు. సో ఈవెన్ ముందు ఎప్పుడైనా హ్యాబిట్ ఆఫ్ స్మోకింగ్ అలా ఉన్నప్పుడు it can cause sometimes temporary or permanent effects. Testis చాలా సెన్సిటివ్ ఆర్గన్ ఉంటుంది. దీంట్లో కణాలు అనేది they are very prone for heat, chemical radiation, smoking, alcohol. ఏది సబ్స్టెన్స్ ఒకసారి బాడీకి తగిలితే అది డైరెక్ట్లీ టెస్టిస్కి ఎఫెక్ట్ చేయొచ్చు. Not only testis, every other organ of the body. So ఈ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్, డయట్, చాలా under weight or malnourishment also, ఇవి అన్నీ can effect fertility.